వాషింగ్ మిషన్ దగ్గర పెట్టుకోవడానికి ఒక స్టాండ్ అయితే మీకోసం అయితే తీసుకొచ్చాను. ఇది చాలా స్లిమ్గా అయితే ఉంటుంది. ఇంకా 4 సైడ్స్ 4 టైర్స్ కూడా ఉంటాయి. దీని లోపల ఉన్న బాక్సెస్ కూడా ఈజీగా మనం ఓపెన్ క్లోజ్ చేసుకోవచ్చు. ఇంకా బాత్రూంలో కూడా పెట్టుకొని టిష్యూ పేపర్స్ ఇలా ఏవైనా కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా కిచెన్కి సంబంధించిన ఈ స్మాల్ బాక్స్ కూడా చాలా యూస్ అయితే ఉంటుంది. ఇందులో మనకి ప్రైజెస్ అనేటివి మనకి 99 రూపీస్ నుంచి 199 రూపీస్ వరకు అయితే ఆన్లైన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. మరి ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసేసుకోండి. వాషింగ్ మిషన్ పైన పెట్టుకోవడానికి అయితే ఒక మంచి స్టాండ్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇది ఫోల్డింగ్ స్టాండ్. ఇందులో స్మాల్ సైజ్ వచ్చేసి 100 రూపీస్ నుంచి అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. సో ఇది మనం వాషింగ్ మిషన్ పైన ఇలా పెట్టుకుంటే లిక్విడ్స్, సోప్స్, ఇలా టబ్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, వాటిని ఈజీగా మనం స్టోర్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. వాషింగ్ మిషన్ కోసం అయితే మీ ముందుకు ఇంకొక ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. చాలా యూస్ ఉంటుంది. వాషింగ్ మిషన్ పైన మనం ఇలాంటి స్టాండ్ కనుక పెట్టామనుకోండి, ఇప్పుడు లిక్విడ్స్, సోప్స్, ఇంకా మనము ఇంకా బట్టలు మంచి స్మెల్ రావడానికి కంఫర్ట్ ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, బ్రషెస్ ఇవన్నీ కూడా ఈ స్టాండ్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది స్మాల్ సైజ్ వచ్చేసి సింగిల్ సైజు మనకు 50 రూపీస్ నుంచి అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మల్టిపుల్ ర్యాక్ అయితే చాలా యూస్ ఉంటుంది. బెడ్రూమ్లో మనకు ఎక్కువగా సెల్ఫ్స్ లేనప్పుడు, ప్లేస్ తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి మల్టిపుల్ ర్యాక్ కనుక తీసుకున్నారనుకోండి 100% అయితే యూస్ అవుతుంది. దీంట్లో కలర్స్ కూడా మనకు దొరుకుతాయి. బ్లూ, వైట్, క్రీమ్ కలర్ అయితే 3 కలర్స్ అయితే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇంకా స్మాల్ సైజ్ వచ్చేసి సింగిల్ పీస్ అనేది మనకి మీషోలో 100 రూపీస్ నుంచి అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. ఇంకా బెడ్రూమ్లో పెట్టామనుకోండి, బెడ్రూమ్కి కూడా ఒక మంచి లుక్ అయితే ఉంటుంది. నచ్చింది అనుకోండి మర్చిపోకుండా లైక్ చేయండి. Welcome back to my channel Umarani Creative World. ఇక్కడ మల్టిపుల్ ర్యాక్ అయితే చూస్తున్నారు కదా, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి స్మాల్ సైజ్ 99 రూపీస్ నుంచి అయితే మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబుల్ అయితే ఉంది. బెడ్రూమ్లో పెట్టేసామనుకోండి, బెడ్షీట్స్ ఇంకా బట్టలు అయితే ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఈజీగా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. 3 స్టెప్స్ అయితే ఉంటుంది. అండ్ ఇందులో మనకి కొంచెం డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఇది పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇంకా మీకైతే చెప్పాను కదా, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అయితే ఇప్పుడైతే year end sale 90% discount offer sale అయితే రన్ అవుతుంది. వీడియో నచ్చిందనుకోండి మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి. Welcome back to my channel Umarani Creative World. ఈరోజు అయితే మీకు ఒక టేబుల్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే మనము ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కింద అయితే టైర్స్ ఉండడం వల్ల ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా రిమూవ్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో స్మాల్ సైజ్ వచ్చేసి సింగిల్ పీస్ అనేది మనకి మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో 10 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది.
ఇలా మనం బిగ్ సైజ్ తీసుకున్నాం అనుకోండి, స్టార్టింగ్ ప్రైస్ అనేది 500 నుండి అయితే ఉంటుంది. మరి ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా ఆన్ చేసుకోండి. Welcome back to my channel Umarani Creative World. ఈరోజు మన ఇంటికి సంబంధించిన ఒక మంచి ప్రోడక్ట్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. చాలా యూస్ ఉంటుంది. ఇంట్లో ప్లేస్ తక్కువగా ఉండి వస్తువులు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, వాటిని స్టోర్ చేసుకోవాలనుకుంటే మనం బీరువా అలా కొనాలి. ఇప్పుడైతే అది అవసరం లేదు. ఇలాంటి మల్టీ ర్యాక్స్ అయితే దొరుకుతాయి. ఇది స్మాల్ సైజ్ వచ్చేసి మనకి సింగిల్ పీస్ 50 రూపీస్ నుంచి మీషోలో అవైలబుల్ అయితే ఉంటుంది. మరి ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపించింది అనుకోండి ప్రోడక్ట్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. Please support. Today మన హోమ్ కోసం ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. ఇది నెట్టెడ్ డోర్ కర్టన్. ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఈ నెట్టెడ్ డోర్ కర్టన్కి మధ్య మధ్యలో రోజ్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి. దీంట్లో చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. జస్ట్ ఇది వేసామనుకోండి మన డోర్కి అనేది మంచి లుక్ కూడా వస్తుంది. కలర్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి మనకి స్టార్టింగ్ సింగిల్ పీసెస్ వచ్చేసి 10 రూపీస్ నుంచి అయితే మీషోలో అవైలబుల్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. టుడే బెడ్రూమ్ కోసం ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. ఇది బెడ్షీట్ కవర్. చాలా డిఫరెంట్గా ఉంటుంది. బెడ్ కింద ఒక కవర్ వేసిన తర్వాత బెడ్ పైన ఇలా స్మూత్గా ఉండే బెడ్షీట్ వేసేసి దానిపైన ఇంకో బెడ్షీట్ వేసేసి ఇట్లా సైడ్ నుండి జిప్ పెట్టేసామనుకోండి, బెడ్ మొత్తం కవర్ అయిపోతుంది. దీంట్లో చాలా డిఫరెంట్ కలర్స్ మోడల్స్ అయితే మనకు ఆన్లైన్లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సింపుల్గా ఈ బెడ్షీట్ పిల్లో కవర్ వచ్చేసి 65 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. మీకు నచ్చింది అనుకోండి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. టుడే కూడా బెడ్రూమ్కి సంబంధించి ఒక మంచి బెడ్షీట్ అయితే తీసుకొచ్చాను. ఇది చాలా యూజ్ ఉంటుంది. బెడ్ పైన బెడ్షీట్ వేయడం మనకైతే తెలుసు కదా. సో బెడ్ కింద కూడా ఈ బెడ్షీట్ వేసామనుకోండి, సైడ్ నుండి మనకు 4 సైడ్స్ ఇట్లా జిప్ పెట్టేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. బెడ్ కూడా పాడవ్వదు అండ్ బెడ్ కవర్ కూడా పాడవకుండా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో స్టార్టింగ్ ప్రైస్ అనేది 60 రూపీస్ నుంచి అయితే ఉంటుంది. సో 60 రూపీస్ అనేది పిల్లో కవర్ అయితే వస్తుంది. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే బెడ్రూమ్ కోసం ఒక మంచి ప్రోడక్ట్ అయితే మీకోసం అయితే తీసుకొచ్చాను. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అయితే మనకి 5 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇదేనండి బెడ్షీట్కి మనం సైడ్కి పెట్టేసామనుకోండి, బెడ్కి బెడ్షీట్కి సైడ్కి ఇలా ఈ క్లిప్స్ పెడితే బెడ్షీట్ అనేది అయితే జరగకుండా అయితే ఉంటుంది. సో చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈచ్ వన్ పీస్ కంటే మనకు 12 పీసెస్ తీసుకుంటే చాలా తక్కువ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే అయితే మన హాల్కి సంబంధించి ఒక మంచి ప్రోడక్ట్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే మన బెడ్షీట్కి ఇలాంటి కవర్ కనుక వేసామనుకోండి చాలా బాగుంటుంది. సైడ్స్ నుండి మనకి ఎలాస్టిక్ ఉండడం వల్ల అటు ఇటు కదలకుండా అయితే ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి chair cover. So dining table chair cover కనుక దీనికి వేసామనుకోండి చాలా నీట్గా కనిపిస్తుంది. దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలా చూసుకుంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా 99 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. సో ఈజీగా మనం అయితే పర్చేస్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా ఎలా యూజ్ చేయాలి ఏంటి అని. నచ్చింది అనుకోండి లైక్ చేయండి. Welcome back to my channel Umarani Creative World. ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు 2 ప్రోడక్ట్స్ అయితే చూపిస్తాను. ఒకటి కిచెన్కి సంబంధించింది. ఇప్పుడు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, స్నాక్స్ ఏమైనా ఉన్నాయనుకోండి ఈ ర్యాక్లో పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి టీవీ డస్ట్ పడకుండా ఉండాలి అంటే ఇలాంటి కవర్ అయితే మనకి ఆన్లైన్లో అయితే ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి 15 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుంది. మీకు నచ్చింది అనుకోండి మర్చిపోకుండా లైక్ చేయండి. టుడే బేబీస్ కోసం ఒక మంచి ప్రోడక్ట్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. చాలా యూస్ఫుల్ ఉంటుంది. బేబీస్కి మనం నార్మల్గా మనం కప్పుకునే బెడ్షీట్స్ కాకుండా ఇలాంటి స్మాల్ బెడ్షీట్ అయితే దొరుకుతుంది. జస్ట్ బేబీకి సరిపోయేంతే ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ ఇది కనుక మనం బేబీస్కి కప్పేసామనుకోండి చాలా వేడిగా ఉంటుంది. అండ్ దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, డిజైన్స్ కూడా ఉంటాయి. మరి ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. టుడే మన ఇంటికి సంబంధించిన ఒక మంచి ప్రోడక్ట్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. సో ఇదేంటంటే మనకు స్విచ్ బోర్డ్ స్టిక్కరు. ఇది వచ్చేసి మనకి 10 రూపీస్ నుంచి మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ప్రతి ఒక్క ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. ప్రైజ్ని బట్టేసి క్వాలిటీ ఉంటుంది. మనం మంచి ప్రైస్ తీసుకున్నాం, ఎక్కువ ప్రైస్తో తీసుకుంటే మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to my channel Umarani Creative World. ఈరోజు అయితే ఒక మంచి ప్రోడక్ట్ మీ ముందుకైతే తీసుకొచ్చాను, డోర్ కర్టన్. సో ఇది సింపుల్గా the rose flowers, lily flowers, jasmine ఫ్లవర్స్తో design అయితే ఉంటుంది. ఈ కర్టన్ కనుక మనం డోర్కి వేసుకుంటే సూపర్ లుక్ కూడా కనిపిస్తుంది. మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా.